దేశవ్యాప్తంగా JEE Main paper 1 తుది విడత పరీక్షలు రేపటి నుంచి అంటే ఏప్రిల్ 2 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలు 2, 3, 4, 7, 8 తేదీల్లో రోజుకు 2 షిఫ్టులలో ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. ఈ మెయిన్ పరీక్షల్లో బీటెక్లో ప్రవేశానికి పేపర్ 1 పరీక్ష నిర్వహిస్తారు. ఇక బీఆర్క్, బీ ప్లానింగ్ సీట్ల భర్తీకి పేపర్ 2ను 9వ తేదీన ఒక్కరోజే నిర్వహిస్తారు. తొలి విడతలో పేపర్ 1 పరీక్షలకు మొత్తం 13.11 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 12.58 లక్షల మంది మాత్రమే పరీక్ష రాశారు. ఈ IIT పరీక్షకు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 1.60 లక్షల మంది విద్యార్థులు ఉంటారని అంచనా. తొలి విడతలో తెలుగు రాష్ట్రాల నుంచి కేవలం ఇద్దరు విద్యార్థులకు మాత్రమే 100 పర్సంటైల్ స్కోర్ను సాధించగా, దీంతో తుది విడతల్లోనైనా తెలుగు వాళ్ళు రాణిస్తారా అనేది ఉత్కంఠగా మారింది. ఫలితాలు ఇచ్చిన రోజు తప్ప ముందుగా ఎంతమంది పోటీ పడుతున్నారన్న గణాంకాలు ఎన్టీఏ ఇప్పుడు ఇవ్వకపోవడంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. తుది విడత పరీక్షలు ముగిసిన అనంతరం ఉత్తమ స్కోరును పరిగణలోనికి తీసుకుని ఎన్టీఏ ఏప్రిల్ 17న లేదా అంతకు ముందే అఖిల భారత ర్యాంకులను ప్రకటిస్తుంది. ఇది 2 విడతలు రాస్తేనే వీలుంటుంది. అప్పుడే కేటగిరీల వారీగా కటాఫ్ స్కోర్ నిర్ణయించనున్నారు. ఆ ప్రకారం మొత్తం 2.50 లక్షల మంది అర్హత సాధించినట్లు ప్రకటిస్తారు. ఆ ర్యాంకులతో దేశంలో ఎన్ఐటీలు, ఐఐటీలో బీటెక్ కోర్సుల్లో ప్రవేశించవచ్చును. ఒకవేళ ఐఐటీలో చేరాలనుకుంటే మే 18న జరిగే జేఈఈ అడ్వాన్స్డ్ రాయాల్సిందే. అభ్యర్థులు పరీక్షకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు పాటించాల్సిందే. అభ్యర్థులు పరీక్ష సమయం కంటే గంట ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలి. పరీక్షా కేంద్రం ద్వారాలను ఉదయం 8:30 అలాగే మధ్యాహ్నం 2:30 గంటలకు మూసివేస్తారు. ఆ తర్వాత పరీక్ష కేంద్రానికి అనుమతించరు. మొదటి షిఫ్ట్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, రెండో షిఫ్ట్ మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. పరీక్షా కేంద్రాల్లో మొబైల్స్, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను అనుమతించరు. ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డును తీసుకువెళ్ళాలి. 2 పాస్పోర్టు సైజు ఫోటోలు, ట్రాన్స్పరెంట్ పెన్ను, అడ్మిట్ కార్డు తీసుకువెళ్ళాలి. బీఆర్క్ పరీక్షకైతే పెన్సిల్, స్కేల్, రబ్బరు, జామెంట్రీ బాక్సును తీసుకువెళ్ళాలి. అభ్యర్థులు పాకెట్లోని దుస్తులను వేసుకొని వెళ్ళాలి. వదులుగా ఉండే దుస్తులను వేసుకోవాలి. దుస్తులపై మెటాలిక్స్ అలంకారాలు ఉంటే సెంటర్లోకి అనుమతి చేయరు. లోహాలతో కూడిన వస్తువులను ధరించకూడదు. ఉంగరాలు, గాజులు వేసుకోకపోవటమే మంచిది. ఆభరణాలు, నగలు వేసుకోవద్దు. పరీక్ష కేంద్రంలోకి బూట్లు, మందముండే చెప్పులు వేసుకోకూడదు. ఎవరైతే మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.